స్వచ్ఛమైన గాలి ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నాం. Slogans: clean air, green AP.
Clean AP, green AP.
Clean చెప్పండి slogans. Clean AP, clean AP, clean AP. Swarnandhra, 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 clean AP. మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం.
మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉన్నాము. ఈ రోజు థీమ్ ఏంటంటే స్వచ్ఛమైన గాలి, ఆరోగ్యమైన జీవనం. అంటే మనకి స్వచ్ఛమైన గాలి కావాలి అని అంటే ఎలా వస్తుందండి? ఈరోజు ప్రతిదీ కూడా కల్తీ, ప్రతిదీ కూడా పొల్యూషన్. ఈ పొల్యూషన్ మనం అధిగమించాలి అని అంటే ప్రతి ఇంటి దగ్గర ఖాళీ ప్లేసుల్లో మనం చెట్లు నాటాలి. చెట్లు నాటితే చెట్లు వాటి పని అవి చేస్తూ ఉంటాయి. అవి ఏం చేస్తుంటాయి? మనం విడిచిపెట్టేటువంటి కార్బన్ డైఆక్సైడ్ అంతా కూడా అవి పీల్చుకొని స్వచ్ఛమైనటువంటి ఆక్సిజన్ ని మనకి ఇస్తూ ఉంటాయి. కాబట్టి మనం స్వచ్ఛమైన గాలి రావాలి అని అంటే మనం చెట్లు నాటాలి. చెట్లు నాటడం, చిన్న చిన్న మొక్కలు ఇంటి దగ్గర ఉన్నాయని చిన్న చిన్న మొక్కలు నాటుకోవడం మనం ఒక హాబీగా తీసుకుంటే చక్కగా మనకి స్వచ్ఛమైన గాలి అనేది మనకు అందుతుంది. అప్పుడు మనం ఆరోగ్యమైన జీవనాన్ని కొనసాగించవచ్చు. ఇప్పుడు చూస్తుంటే ప్రతిదీ కూడా పొల్యూషన్ జరుగుతుంది, ప్రతిదీ కూడా పొల్యూషన్ ఉంది. ఈ పొల్యూషన్ మనం తట్టుకోవాలి, మనం ఆరోగ్యంగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా చెట్లు అనేవి నాటుకోవడం తప్పనిసరి పరిస్థితి. అదే రకంగా ఇప్పుడు ఏంటంటే ప్లాస్టిక్ వినియోగం కూడా చాలా ఎక్కువగా ఉంది. కొన్ని చోట్లయితే ప్లాస్టిక్ వినియోగం చాలా మట్టుకు తగ్గించాలి, కానీ మన కొవ్వూరులో అయితే ఇంకా తగ్గలేదు. నేను కమిషనర్ గారు కానీ, మేనేజర్ గారు కానీ, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు కానీ చెప్తున్నాను, మనం ఒక రోజు ఒక మీటింగ్ వేసుకుని ఈ ప్లాస్టిక్ మీద మనం తప్పనిసరిగా పోరాడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ పొల్యూషన్ తట్టుకోవాలని అంటే ప్లాస్టిక్ అనేది ఉండకూడదు, దానిని నియంత్రించుకోవాలి మనం ముందుగా. ప్లాస్టిక్ నియంత్రిస్తే మనం చాలా రకాల జబ్బుల నుంచి తగ్గించుకోవచ్చు. మెయిన్ ఏంటంటే క్యాన్సర్ నుంచి తప్పించుకోవచ్చు. కాబట్టి మనం ఈ ప్లాస్టిక్ రహిత కొవ్వూరు చేయాలి అని ఇప్పుడు జెన్నీ గారు చెప్పినట్టు మనకు రావాల్సినటువంటి అవార్డు పక్క పక్క ఊరికి వెళ్ళిపోయింది. అది చాలా బాధ నిజంగా. అంటే మనకి మనం ఏం చేసాము, మనం ఏం చేసే దిశగా వెళ్ళాలి అనేది డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా ఆలోచించుకొని, మన మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా ఆలోచించుకొని, ప్రజలందరూ కూడా మనతో సహకరించే విధంగా మీరు వారిని ఇందులో మింగిల్ చేసి మనం మళ్ళా వచ్చే శనివారం, మూడో శనివారానికి మీరు ఏదో చేస్తానని చెప్పారు, దాని ప్రకారంగా చేసి మనం స్వచ్ఛమైన కొవ్వూరును తయారు చేసుకోవాలి. మనకు వచ్చే పుష్కరాలకి మనం చక్కగా స్వచ్ఛమైనటువంటి క్లీన్ అండ్ గ్రీన్ గా కొవ్వూరు పట్టణం అనేది ఉండాలి. ఎందుకంటే ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా పుష్కరాలకు వచ్చే పరిస్థితి మనకు ఉంది. కాబట్టి అప్పటికి మనం క్లీన్ అండ్ గ్రీన్ గా మన కొవ్వూరు ఉంచుకోగలిగితే గనక, పచ్చని చెట్లతో చక్కని పూలతో మనం ఈ కొవ్వూరు అంతా కూడా చేసుకోగలిగితే గనక అప్పుడు మనం ఈ యొక్క కార్యక్రమాన్ని సార్థకత చేసుకున్నట్టు అవుతుంది. మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన మీద ఎంతో ఆశలు పెట్టుకుని ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అని ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారంటే మన ఆరోగ్యం, అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి, మనం ఆరోగ్యకరమైన జీవనాన్ని కొనసాగించాలి. ఇప్పుడు మనమే కాదు, తర్వాత రాబోయే తరాల వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి, పుట్టే బిడ్డలు కూడా ఆరోగ్యంగా ఉండాలి అనే మంచి ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే చేస్తూ ఉన్నాయో వాటిని మనం అనుసరించి నడుచుకుని మంచి జీవన విధానం కలిగి స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ ఆరోగ్యకరమైన జీవనాన్ని కొనసాగించాలి మనం అందరం మన మనస్ఫూర్తి.
స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని ఇచ్చేసిన చైర్పర్సన్ రత్నకుమారి గారికి, అలాగే కమిషనర్ వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా ఇందులో పాల్గొన్న మెప్మా సిబ్బందికి, మా మున్సిపల్ సిబ్బందికి, అదేవిధంగా స్కూల్ నుంచి వచ్చిన విద్యార్థులందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ కార్యక్రమం మన ప్రభుత్వం వచ్చాక ప్రతి మూడో వారం పెట్టడం జరుగుతుంది. శనివారం ప్రజలను అవగాహన కల్పించే విధంగా మరి పెట్టడం, మరి ఈ కార్యక్రమాన్ని మరి ప్రతిరోజు కూడా చేయడం జరుగుతుంది. కానీ పబ్లిక్ నుంచి కానీ, అదేవిధంగా ప్రజల నుంచి కానీ, ఇంకా వ్యాపారస్తుల నుంచి కానీ మనకి సరైన స్పందన అవుతే అది కనిపించట్లేదు. మరి దానికి మన అధికారులు తప్పిదమో, లేకపోతే మన కార్మికుల యొక్క తప్పిదమో, మనం వాళ్ళని అవగాహన కల్పించడానికి మనం ఇంకా కొత్తగా ఏ విధంగా ఉండాలన్న అవగాహన ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలే కాకుండా మనం ఇక్కడ ఉన్న పరిస్థితులు బట్టి దానికి అనుగుణంగా ప్రజలను అవగాహన కల్పించడానికి నాకు తెలిసి మన మున్సిపల్ ఆఫీస్ లో ఎన్నో సచివాలయాలు ఉన్నాయి, ఎన్నో ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అలాగే శానిటేషన్ సిబ్బంది, రకరకాల డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. కానీ నేను దురదృష్టవశాత్తు మొన్న అవార్డులో చూశాను, నిడదవోలుకు వచ్చింది మన జిల్లాలో, మనకు రాలేదు. ఈ సంవత్సరం అయినా మనం సాధించే దిశగా చేయాలంటే ఈ కార్యక్రమాన్ని మనందరం కూడా తూచా తప్పకుండా తీసుకోవాలి. ఇందులో ఉన్న పిల్లలందరినీ నేను అడుగుతున్నా, ఇక్కడ ఉన్న మా పెద్దోళ్ళందరం కూడా ఈ ప్రభుత్వం ఇచ్చే ప్రతి కార్యక్రమం కూడా మీ గురించి, మీ భవిష్యత్ తరాల గురించి ఇచ్చింది. ఇందులో ఎంతమంది మొక్కలు నాటారు చేతులు ఎత్తండి. భవిష్యత్తుకి ఒక అవగాహనతోనూ ఏదైతే ఉన్నారు. అలా ఇందులో ప్రభుత్వం మరి వాహన కాలుష్యం కానీ ప్లాస్టిక్ ని వినియోగించొద్దని రకరకాల కార్యక్రమాలు తీసుకుంటాం. దాని ఎవరి గురించి? మీ గురించి. అదే విధంగా మన డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్తున్నాను, దయవుంచి ప్లాస్టిక్ ని కానీ అన్నిటిని కూడా, ఈ హోటల్స్ కానీ అన్నిటిని కూడా, షాపులు కానీ బేకరీస్ కానీ రకరకాల అందరి ఫ్యాన్సీ షాపులు కానీ అందరినీ కూడా ప్లాస్టిక్ వినియోగం మీద మరి పెద్ద ఎత్తున అవగాహన కల్పించండి. ఎందుకంటే మనం అవగాహన కల్పించకపోతే ప్రజలందరూ ఒక రోజే నేర్చుకునేది కాదు. ఇది దశల వారీగా ఒక ఉద్యమం బాటలో గట్టిగా కృషి చేసి నేను కమిషనర్ గారికి కూడా చెప్తున్నా, మీ టర్మ్ లో ఇది సాధించానన్న ఒక ఇది మీరు చూపించి మీ మార్కు యొక్క పరిపాలన ఇక్కడ చూపించాలి. అదే ఉంది కౌన్సిల్ యొక్క మార్కును కూడా చూపించి ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా, అంటే ఈ కార్యక్రమం చేసేటప్పుడు ప్రజలందరినీ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చే విధంగా చేయండి. అంతే తప్పించి మన ఆఫీసర్కు వాళ్ళు ఇదని కాకుండా ఒక అవగాహన కార్యక్రమం పెట్టి ప్లాస్టిక్ వినియోగం మీద మరి విరివిగా చేసి ప్లాస్టిక్ వినియోగం తగ్గించండి. అదే విధంగా వాహన కాలుష్యాలను కూడా అందరూ కూడా ఊరికనే వాహన కాలుష్యాల వల్ల వాటి వల్ల చెట్లు లేకపోవడం వల్ల మన వాహనాల కాలుష్యం వల్ల బాగా పెరిగిపోతుంది కాలుష్యం. దాని వల్ల చూస్తారు శీతాకాలాలు కూడా అందరు కూడా చెమటలు పట్టేసి రకరకాల ఈ వాతావరణంలో మార్పులన్నీ కూడా జరుగుతున్నాయి. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దయవుంచి ప్రజలు అదే ఉంది ఇక్కడ పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఒక నిబద్ధతతో పనిచేస్తే తప్పకుండా సాధిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరోసారి ధన్యవాదాలు.